బతకాల్సిన పని లేదా? వాళ్ళు పుట్టింది ఆత్మహత్యలు చేసుకోవడానికేనా? ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన పాపానికి మీరు ఒక్క రోజైనా స్పెషల్ స్టేటస్ కోసం పోరాడారా పోరాడారా నిజాయితీతో? ముఖ్యమంత్రి అయిన తర్వాత స్పెషల్ స్టేటస్ రాలేదు, పెద్ద పరిశ్రమలు రాలేదు, ఉద్యోగాలు రాలేదు. కనీసం కనీసము ఈ అవైలబుల్ గా ఉన్న ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఉన్నాయని మీరే ఒప్పుకున్నారు. మరి ఒప్పుకున్నాక కనీసం ఆ మేరకైనా మీరు భర్తీ చేయాల్సిన అవసరం లేదా? ఇన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాల క్రితం చెప్పిన మాట రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అని. మరి ఈ ఐదు సంవత్సరాలలో ఎందుకు భర్తీ చేయలేదు? ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమారా? ఏం చేశారు? కుంభకర్ణులా నిద్రపోయారా? ఈ రోజు ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి కేవలం ఆ ఎలక్షన్ల కోసమని కుంభకర్ణుడు నిద్రలేసినట్టు ఇప్పుడు మీరు నిద్రలేసి హడావిడిగా ఆరు వేలతో డిఎస్సి, ఒక దగా డిఎస్సి. అసలు ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అన్నారు మీరు. ఇరవై మూడు వేల ఉద్యోగాలు మీరు ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఖాళీగా ఉంటే ఈ రోజు ఆ ఉద్యోగాలు కొత్త ఖాళీలతో పాటు, రిటైర్మెంట్ తో పాటు, అవసరాలతో పాటు పెరిగి కనీసం ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలి. ముప్పై వేల ఉద్యోగాలతో ఎంత ఘనంగా ఒక మెగా డిఎస్సి వేసుండొచ్చు మీరు. కానీ ఒక మెగా డిఎస్సి వేయకపోగా మీరు మాటిచ్చి కూడా మాట తప్పుతూ మెగా డిఎస్సి కాదు అని ఒక దగా దగా డిఎస్సి ఆరు వేల ఉద్యోగాలతో ఇచ్చారు. మరి మిమ్మల్ని ఏమనుకోవాలి? ఇది దగా చేయడం కాదా? మీరు దగా ముఖ్యమంత్రి కాదా? అది కూడా ఎలా వేశారు? ఇన్ని సంవత్సరాలు నిద్రపోతూ, ఇన్ని సంవత్సరాలు కుంభకర్ణుల్లా నిద్రపోతూ, ఇన్ని సంవత్సరాలు గుడ్డి గుర్రాలకు పళ్ళు దోముతూ ఈ రోజు ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి హడావిడిగా ఇప్పుడు ఆరు వేల ఉద్యోగాలు ఆరు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చారు. కేవలం ముప్పై రోజులే ఉంది. ఒక మన ఒక నిన్న ఒక బిడ్డతో మాట్లాడాం, డిఎస్సి ఉంది కదా మరి ఎట్లా ప్రిపేర్ అవుతున్నారు అని. వా ఆ అబ్బాయి చెప్పిన మాట, అక్క డిఎస్సికి మేము కనీసం నూట యాభై పుస్తకాలు చదవాలి, మాకు గడువు ఉన్నది ఈ రోజు నుంచి ఇరవై ఆరు రోజులు మాత్రమే, అంటే ప్రతిరోజు ఒక ఐదారు పుస్తకాలన్నా చదవాలి. ఉట్టి చదవడం కాదు, టైం పాస్ కు చదవడం కాదు, చదివి అవి బుర్రకు ఎక్కించుకోవాలి, మగప్ చేయాల్సి ఉంటది. ఇవన్నీ ఇవన్నీ ఎట్లా చేస్తాం మేము, మా మీద ఎంత మానసిక ఒత్తిడి ఉంటుంది అన్నారు. లక్షలు ఖర్చు పెట్టి ట్రైనింగులు తీసుకుంటున్నారు, కోచింగులు తీసుకుంటున్నారు బిడ్డలు. హఠాత్తుగా ఇరవై ఆరు రోజులు ముప్పై రోజుల కింద మీరు పరీక్షలు అని అనౌన్స్ చేస్తే వాళ్ళందరూ ఏం కావాలి? ఎంతమంది ప్రిపేర్ అవ్వగలరు, ఎంతమంది ప్రిపేర్ అవ్వలేరు, ఎంతమంది రాసి కూడా అప్లై చేసి కూడా ఫెయిల్ అవ్వాల్సిన పరిస్థితి ఎంతమందికి ఉంటుంది? కనీసం ఆ మాత్రం ఇంగితమైనా మీకు ఉండక్కర్లేదా? ఆ పేపర్ అమ్మా, ఒక నిమిషం ఒక నిమిషం.
నిలబెట్టుకోకపోగా ఈ రోజు మళ్ళీ దబాయిస్తూ ఆరు లక్షల ఉద్యోగాలు భర్తీ చేశామంటున్నారే. పట్టపగలే పచ్చి అబద్ధాలు చెప్పడానికి కనీసం నిస్సిగ్గుగా మాట్లాడడానికైనా మీకు కొంచెమైనా ఉండాలి కదా. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం విడుదల చేసిన షీటు. ఈ షీటులో అంట వారు ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చారట. దీంట్లో రెగ్యులర్ ఉద్యోగాలు ఉన్నాయి, కాంట్రాక్ట్ ఉన్నాయి, అవుట్ సోర్సింగ్ ఉన్నాయి. రెగ్యులర్ ఉద్యోగాలు లక్ష ఎనభై నాలుగు వేలు, కాంట్రాక్ట్ ఉద్యోగాలు పంతొమ్మిది వేలు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు దాదాపు నాలుగు లక్షలు. ఇవన్నీ కలిపంట ఆరు లక్షలంట. ఈ ఆరు లక్షల ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చేశారంట. ఏది అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ అన్ని కూడా వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలేనంట. ఇవి కూడా రెగ్యులర్ చేసిన వీళ్ళు లక్ష ఎనభై నాలుగు వేల ఉద్యోగాలని వీళ్ళు ఏదైతే అంటున్నారో ఈ లక్ష నాలుగు ఉద్యో నాలుగు వేల ఉద్యోగాలలో ఏమున్నాయో తెలుసా? ఇక్కడ లక్ష ఇరవై ఒక్క వేల ఉద్యోగాలు గ్రామ సచివాలయానికి సంబంధించిన ఉద్యోగాలు. అంటే వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ సైన్యంగా తయారు చేసుకున్న వాళ్ళకే లక్ష ఇరవై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చుకున్నారు. ముందు చెప్పిన మాట రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి, అవన్నీ భర్తీ చేస్తామని చెప్పిన వాళ్ళు ప్రభుత్వ శాఖల్లో ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ చేస్తామన్న వాళ్ళు అవేవీ చేయకుండా లక్ష ఇరవై ఒక్క వేల ఉద్యోగాలను గ్రామ సచివాలయానికి సంబంధించిన ఉద్యోగాలను భర్తీ చేసి మేము ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకుంటున్నారు. అంతేకాదు, దీంట్లో ఉన్నది ఇంకొక యాభై ఒక్క వేల ఉద్యోగాలు ఆర్టీసీని విలీనం చేసుకుంటే వాళ్లకు పర్మనెంట్ అయిన ఉద్యోగాలు అవి. ఆ రోజు లక్ష రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీలలో ఇవేవీ లేవు. అంటే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఆ రోజు ఏవైతే ఖాళీగా ఉన్నాయో ప్రభుత్వ శాఖల్లో ఈ రోజు కూడా ఖాళీగానే ఉన్నాయి. ఏపీపీఎస్సీ ద్వారా వీళ్ళు భర్తీ చేసింది ఏమీ లేదు. తీరా అన్ని లెక్కలు చూస్తే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు వీళ్ళు భర్తీ చేయాల్సి ఉండగా ప్రభుత్వ శాఖల్లో వీళ్ళు చేసింది ఎంతరా అంటే రెండు వేల ఐదు వందల యాభై ఏడు ఉద్యోగాలు మాత్రమే. సిగ్గుండాలి కదా. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఏపీపీఎస్సీ ద్వారా మీరు ప్రభుత్వ శాఖల్లో భర్తీ చేస్తామని చెప్పి మీ సైన్యాన్ని తయారు చేసుకోవడానికి లక్ష ఇరవై వేల ఉద్యోగాలు, ఆర్టీసీని విలీనం చేసుకుని యాభై ఒక్క వేల ఉద్యోగాలు, అలా తీసుకున్న లక్ష ఎనభై ఐదు వేల ఉద్యోగాలు మీరు భర్తీ చేస్తే అవి కాదు అనుకుంటూ అవుట్ సోర్సింగ్, కాంట్రాక్టు అన్ని కలుపుకొని మీరు ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చుకుంటున్నామని డబ్బా కొట్టుకోవడానికి కొంచెమన్నా సిగ్గుండాలి కదా అని అడుగుతున్నా. రాజశేఖర రెడ్డి గారు ఎలా పరిపాలన చేశాడు? రాజశేఖర రెడ్డి గారు యాభై వేల ఉద్యోగాలతో డిఎస్సి ఇస్తానన్నాడు. ఇచ్చిన మాట ప్రకారము రాజశేఖర రెడ్డి గారు మాట నిలబెట్టుకొని యాభై రెండు వేల ఉద్యోగాలతో మెగా యాభై రెండు వేలతో మెగా డిఎస్సి ఇచ్చిన నాయకుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు. అది వైఎస్ఆర్ మార్కు. మరి జగనన్న గారు లక్ష రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్తూనే రెండు లక్షల ఉద్యోగ ముప్పై వేల ఉద్యోగాలను మర్చిపోయి ఇరవై మూడు వేల ఉద్యోగాలు మెగా డిఎస్సి వేస్తానని చెప్పి ఆరు వేల ఉద్యోగాలతో దగా డిఎస్సి, ఇరవై మూడు వేలతో చెప్పి కూడా చెప్పి తన నోటితో తను ఒప్పుకొని ఆరు వేల ఉద్యోగాలతో దగా డిఎస్సి వేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి మార్కు. దీనికి దానికి ఎంత తేడా ఉంది, ఎంత వ్యత్యాసం ఉంది? అసలు రాజశేఖర రెడ్డి గారి మార్కు ఈ మెగా డిఎస్సి అయితే జగన్మోహన్ రెడ్డి గారి మార్కు దగా డిఎస్సి. ఇది వాస్తవం అవునో కాదో వైసీపీ నాయకులే చెప్పాలి. అసలు అసలు ఇరవై మూడు వేల ఉద్యోగాలతో మెగా డిఎస్సి అని చెప్పి అధికారంలోకి వచ్చారు మీరు. ఇరవై మూడు వేల ఉద్యోగాలు అప్పుడే ఉన్నాయి chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మరి మీరు ఏడు వేల ఎందుకు వేస్తున్నారు, సిగ్గులేదా అని మీరు అన్నాడు. అన్నాక ఈ రోజు మీరు ఆరు వేలతో ఆరు వేలతో దగా డిఎస్సి వేస్తున్నారు అంటే chandrababu గారే మేలు కదా మీకంటే. ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నప్పుడు ఆయన ఏడు వేల తొమ్మిది వందల ఉద్యోగాలు భర్తీ చేశాడు. ఇరవై మూడు వేల ఉద్యోగాలకు పైగా ఇప్పుడు ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే మీరు ఇస్తున్నదన్నీ ఆరు వేల ఒక్క వంద. మరి మీరు chandrababu కంటే ఘోరం కదా అని మీరు మిమ్మల్ని మీరే నిరూపించుకుంటున్నట్టే కదా. ఎన్ని మాటలు చెప్పారు, మాట తప్పము మడమ తిప్పము అన్న వాళ్ళు ఈ రోజు మాటను మడత పెట్టారు. నీటి మీద మాటలైపోయాయి మీ, నీటి మీద రాతలైపోయాయి మీ మాటలన్నీ. ఇదేనా రాజశేఖర రెడ్డి గారి వారసత్వం అంటే? ఆలోచన చేయాల్సిన పని ఉంది, ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది, ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఎన్ని మాటలు చెప్తున్నారు కదా, నవరత్నాలు అంటున్నారు, జాతి రత్నాలు అంటున్నారు, పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, సకల శాఖ మంత్రులు అందరూ కూడా. మరి ఇప్పుడు ప్రజలకు ఏం సమాధానం చెప్తారో చెప్పండి. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి. మరి మీరు ఎన్ని భర్తీ చేశారు? వైట్ పేపర్ స్టేట్మెంట్ విడుదల చేయండి. ఆ రోజు మీరు ముఖ్యమంత్రి అయ్యే రోజున రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్నాయి. ఆ శాఖలకు సంబంధించి మీరు ఎన్ని భర్తీ చేశారో వైట్ పేపర్ విడుదల చేయాల్సిన అవసరం ఉంది. ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని మీరు చెప్తే, మెగా డిఎస్సి వేస్తామని మీరు చెప్పిన వాళ్ళు ఈ రోజు ఆరు వేల ఎందుకు వేశారో ఆంధ్ర రాష్ట్ర బిడ్డలకు, యువతకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అవేవి చేయకుండా ఊరికే విమర్శించడమే పనిగా పెట్టుకుని, జర్నలిస్టులను కొట్టడమే పనిగా పెట్టుకుని, ప్రతిపక్షాలను ఆందోళన కూడా చేయకుండా మీరు ఇంతగా నియంత్రిస్తున్నారంటే మీరు భయపడుతున్నారు అన్న అన్న వాస్తవం మీ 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 చేష్టలలో స్పష్టంగా కనిపిస్తుంది. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, వెంటనే మీరు ఏదైతే చెప్పారో మెగా డిఎస్సి ఇరవై మూడు వేల ఉద్యోగాలే కాదు, ఇరవై మూడు వేల ఉద్యోగాలతో సహా ఏదైతే ఇప్పుడు కొత్త ఖాళీలు అయితేనేమి, రిటైర్ అయి రిటైర్మెంట్ తీసుకున్న వాళ్ళైతేనేమి కనీసం ముప్పై వేల ఉద్యోగాలు ఈ రోజు ఖాళీగా ఉంటాయి. అవన్నీ కూడా మెగా డిఎస్సి విడుదల చేయాలని, ఈ దగా డిఎస్సి ఆంధ్ర రాష్ట్ర బిడ్డలకు వద్దని మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అంతేకాదు అంతేకాదు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు వివిధ వివిధ ప్రభుత్వ శాఖలలో ఖాళీగా ఉన్నాయి. ఏపీపీఎస్సీ ద్వారా మేము విడుదల చేస్తాము అని మీరు చెప్పారు. వాటిని కూడా వెంటనే నోటిఫికేషన్లు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అంతేకాదు, జాబ్ క్యాలెండర్ కూడా మీరు విడుదల చేయండి. మీకు ఇప్పుడు ఇంకా టెన్యూర్ ఉంది, మీరు జాబ్ క్యాలెండర్ విడుదల చేయండి. అవతల వచ్చిన ప్రభుత్వం అమలు చేస్తుందా చేయదా అది మీ బాధ్యత కాదు, మీ మీద లేదు. కనుక మీరు చేయాల్సిన బాధ్యత జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయండి. ఆ రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలను ఎలా భర్తీ చేస్తారో, ఎప్పుడు భర్తీ చేస్తారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇక్కడ ధర్నా చేసి చేసిన తర్వాత మేము చలో సెక్రటేరియట్ అని ఒక కార్యక్రమం నిర్వహించాలనుకున్నాము. పోలీసులను మళ్లీ చెప్తున్నాము, ఇక్కడ కర్ఫ్యూ వాతావరణం ఉంది, ఇక్కడ అంతా చేయాల్సిన అవసరం లేదు, మమ్మల్ని వెళ్ళనివ్వండి. మేము ప్రశాంతంగా రోడ్డుకు ఒక సైడులో రోడ్డుకు ఒక సైడులో మా మార్గాన మా పద్ధతిలో మేము చాలా శాంతియుతంగా చలో సెక్రటేరియట్ పాదయాత్ర రూపంగా ఇక్కడ నుంచి సెక్రటేరియట్ వరకు వెళ్లి అక్కడ కూడా ఆందోళన చేసి రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటున్నాము. పోలీసులకు మళ్లీ చెప్తున్నాము, మమ్మల్ని వెళ్ళనివ్వాలని పోలీసులను కూడా డిమాండ్ చేస్తున్నాం. Thank you.
We want! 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 కూర్చోండి, వాళ్ళందరూ ఎవరు లేవద్దు, కూర్చోండి. ఎవరు లేవద్దు, కూర్చోండి.